అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారండి. ఈ నెల ఐదో తారీఖు లోపు ఈ రైతులకు మాత్రమే, అంటే గతంలో డబ్బులు జమ కాని రైతులకు మాత్రమే మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలను మరొకసారి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. వెంటనే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు rythu bharosa అనే పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ప్రతి ఏడాది కూడా, అంటే ప్రతి సంవత్సరము కూడా మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలను rythu bharosa వాటా కింద అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు rythu bharosa డబ్బులు అయితే పూర్తి స్థాయిలో జమ కావడం జరిగింది. ఇక ఇంకా ఎవరికైనా జమ కాకుండా ఉంటే అటువంటి రైతులందరూ కూడా మనకు వెంటనే ఇలా చేస్తే డబ్బులు అయితే వేస్తామన్నారు. ఇక గతంలో చాలామంది రైతులకు డబ్బులు పడకపోవడంతో రైతులందరూ కూడా మనకు ఈకేవైసీ చేసుకోవడం కానీ, అలాగే బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం కానీ ఇలా రకరకాలుగా అయితే చేసుకోవడం జరిగింది. అప్పుడైతే వారికి డబ్బులు అయితే జమ కాలేదు, కానీ చేసుకొని రెడీగా పెట్టుకున్నారు, డబ్బులు అయితే జమ కాలేదు. కానీ ఇక నిన్నటి నుంచి మనకు ఈ రోజు నుంచి ఐదో తారీఖు లోపు అయితే రైతుల ఖాతాల్లోకి rythu bharosa పిఎం కిసాన్కి సంబంధించి పెండింగ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ అయ్యే అవకాశం ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోను ఇప్పుడే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.